హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీషా కావాలనే మిత్ర ముందు బిల్డప్లు ఇస్తూ అఖండ దీపాన్ని మోయడం చాలా తేలికగా ఉందని, నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఏంటి మిత్ర, ఇంకా వెయ్యి ప్రదక్షిణాలు చేయమన్నా చేస్తానంటూ ఇక అలా బిల్డప్ ఇస్తూ ఉంటుంది. ఇక అలా పది ప్రదక్షిణలు చేసిన తర్వాత మనీషా మెల్లిగా దేవి అనితో, ఆంటీ ఇక ఈ అఖండ దీపాన్ని మోయడం నా వల్ల కావడం లేదంటీ అని చెప్పి అంటూ ఉంటే, అలా అనకు మనీషా, ఆల్రెడీ పది ప్రదక్షిణలు పూర్తి చేశావు, ఇంకా కొన్ని మాత్రమే మిగులున్నాయి, ఏదో ఒక విధంగా అన్నిటినీ పూర్తి చేసే, లేకపోతే మిత్ర ముందు నీ పరువు పోతుంది అని చెప్పి దేవి అని మనీషాకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి జానుతో, జాను ఎలాగైనా సరే నేను గుడికి వెళ్ళాలి, మొక్కుని చెల్లించుకోవాలని చెప్పి అంటూ ఉంటే, కానీ ఈ పరిస్థితుల్లో నువ్వు మొక్కుని ఎలా తీర్చుకోగలవక్క, నిలబడటానికే నువ్వు చాలా కష్టపడుతున్నావు, నీకు మత్తు ఇంకా పూర్తిగా వదలలేదు, ఆ మనీషా కావాలని నిన్ను గుడికి రానివ్వకుండా చేయడం కోసం పాలల్లో మత్తు మందు కల్పించిందక్క అని చెప్పి అంటూ ఉంటే, ఎలాగైనా సరే నేను మొక్కు చెల్లించి తీరాల్సిందే జాను అంటూ లక్ష్మి అలా ట్యాప్ కిందకు వెళ్ళి నిలబడుతుంది. అలా చన్నీళ్లతో తల స్నానం చేసి బయలుదేరి జానుతో కలిసి పరుగు పరుగున గుడికి వస్తూ ఉంటుంది. ఇక మనీషా అలా కొద్ది దూరం ప్రదక్షిణలు చేసిన తర్వాత, అమ్మో ఇక ప్రదక్షిణలు చేయడం నా వల్ల కాదా అండి, నేను ఈ మొక్కుని తీర్చలేను అంటూ అలా మధ్యలోనే కుప్పకూలి ఒక దగ్గర ఒరిగి కూర్చుంటుంది. దాంతో మిత్ర మనీషాతో, ఏమైంది మనీషా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మిత్ర నా వల్ల కావడం లేదు, I'm sorry అని చెప్పి అంటూ ఉంటుంది. అలా మొక్కుని మధ్యలో వదిలేయకూడదు మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అవునమ్మా, మొక్కుని అలా మధ్యలో వదిలేస్తే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో మిత్ర, లే మనీషా కమాన్, ఎలాగైనా సరే నువ్వు ఈ మొక్కుని పూర్తి చేయాలి, ఎందుకంటే ఇది లక్కీ కోసం తీర్చుకుంటున్న మొక్కు. ఒకవేళ నువ్వు ఇలా మొక్కు మధ్యలో ఆపేయడం వల్ల లక్కీకి అరిష్టం జరుగుతుంది, నా కూతురికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, ప్లీజ్ మనీషా దయచేసి మొక్కుని తీర్చుకో అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, I'm really sorry మిత్ర, నువ్వెన్ని చెప్పినా సరే ఒక్క అడుగు కూడా నేను ముందుకు వేయలేను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చి, మరేం పర్వాలేదు మొక్కుని నేను పూర్తి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు పంతులు గారు సమయానికి వచ్చావమ్మా, వచ్చి ఆ మొక్కుని పూర్తి చేసి అమ్మవారిని శాంతింపజేయి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక లక్ష్మి తల మీద అఖండ దీపాన్ని మోస్తూ అలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక దాంతో దేవి అని మనీషాతో, చూసావా మనీషా, ఆ లక్ష్మి గుడికి రాదు రాదు అన్నావు, కానీ ఆ లక్ష్మి గుడికి రావడం అయింది, మొక్కు తీర్చడము జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా, లేదంటీ, ఖచ్చితంగా నేను ఇచ్చిన మత్తు మందు డోస్ వల్ల ఆ లక్ష్మికి ఇంకా మత్తుగానే అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మి నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేయదు. ఎందుకంటే నెత్తి మీద అంత బరువు పెట్టుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం అంటే అది మామూలు విషయం కాదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఏమో మనీషా, నువ్వేమో లక్ష్మి పూర్తి చేయలేదు అంటున్నావు, నాకెందుకో ఈసారి కూడా లక్ష్మి ఎప్పట్లాగే మొక్కు చెల్లించుకొని మిత్రకు దగ్గర అవుతుందేమో అనిపిస్తుందని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా, అయితే ఒక పని చేస్తానంటీ, ఆ లక్ష్మి నడిచే దారిలో నేను అరటి తొక్కను వేస్తాను. అప్పుడు ఆ లక్ష్మి కాలు జారి కింద పడి అఖండ దీపాన్ని నేలపాలు చేస్తుంది. ఇక అలా చేయడం వల్ల అరిష్టం జరిగిందని లక్ష్మి గురించి మిత్రకు చెడ్డగా చెబుతాను. అప్పుడు లక్ష్మి మిత్ర దృష్టిలో చెడ్డదవుతుందని చెప్పి మనీష కావాలనే లక్ష్మి నడిచే దారిలో అరటి తొక్కను వేస్తుంది. ఇక అలా అరటి తొక్క మీద కాలు జారి లక్ష్మి అఖండ దీపాన్ని పట్టుకొని జారి పడబోతూ ఉంటే అప్పుడే మిత్ర పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని పట్టుకుంటాడు. అలా మిత్ర లక్ష్మికి అండగా ఉండి తను నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేయడానికి సహాయపడుతూ ఉంటాడు. దాంతో ఆంజనేయ స్వామి పిల్లల దగ్గరికి వస్తారు. పిల్లలు చూసారా, మీ అమ్మ సంకల్పంతో గుడికి వచ్చి మీకోసం మొక్కులు చెల్లిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే చాలా thanks స్వామి అని చెప్పి పిల్లలు ఆంజనేయ స్వామికి thanks చెబుతూ ఉంటారు. మీ అమ్మ నాన్న ఇద్దరు మీకోసం ఎలా మొక్కులు చెల్లిస్తున్నారో చూడండి. మీరు అంతా కూడా ఇలాగే ఎప్పుడు ఆనందంగా ఉండాలి, శుభం భూయాత్ అంటూ అలా ఆంజనేయ స్వామి అందరినీ కూడా ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు మిత్ర తనని పట్టుకుని తనకి అండగా నిలబడతాడు. అలా ఇద్దరు కలిసి నూట ఎనిమిది ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. బాబు, మీరు దిగ్విజయంగా మొక్కులను చెల్లించుకున్నారు బాబు. ఆ అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా మీ కుటుంబానికి ఉంటాయి, మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పి పంతులు గారు మిత్ర కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. ఇక దాంతో లక్కీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని హగ్ చేసుకొని, చాలా thanks అమ్మా, నా కోసం గుడికి వచ్చి మొక్కు చెల్లించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నా కూతురు లక్కీ, నా కూతురు కోసం మొక్కుకున్న మొక్కు చెల్లించాల్సిన బాధ్యత నా మీదే ఉంది కదా, అందుకే నేను ఈ మొక్కుని చెల్లించానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చాలా thanks Lakshmi, Manisha మధ్యలో మొక్కు వదిలేసేసరికి నేను చాలా కంగారు పడిపోయాను, కానీ చివరి నిమిషంలో వచ్చి మొక్కుని పూర్తి చేసావని మిత్ర కూడా లక్ష్మికి thanks చెబుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నాకెందుకండి thanks చెప్తున్నారు, నేను లక్కీకి తల్లిని, మొక్కు తీర్చాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి నేను తీర్చానని అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఎప్పుడూ కూడా ఈ లక్ష్మి నా మీద గెలుస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి అని అలా మనీష ఆలోచిస్తూ ఆ పార్వతిని గుడికి రప్పిద్దామని పార్వతి అనే ఆవిడకు ఫోన్ చేసి, నువ్వు అర్జెంటుగా గుడికి రా, గుడిలో ఉన్న నీ కూతురు లక్కీ అని చెప్పి తీసుకెళ్ళిపో అని అలా మనీష చెప్పడంతో పార్వతి గుడికి వస్తుంది. ఇక గుడికి వచ్చిన పార్వతి లక్కీని చూడగానే పరిగెత్తుకుంటూ లక్కీ దగ్గరికి వచ్చి, అమ్మ లక్కీ, నేనే అమ్మ మీ అమ్మని అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, ఏయ్ ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, నా కూతుర్ని పట్టుకుని నీ కూతురు అంటావేంటి అని అంటూ ఉంటే, నా పేరు పార్వతండి, ఎనిమిదేళ్ల క్రితం మున్నార్లో హాస్పిటల్లో నేను ఒక పసిపాపకు జన్మనిచ్చాను. అప్పుడు నేను పేదరికంలో ఉండడం వల్ల నా కూతుర్ని పోషించుకునే స్తోమత లేక హాస్పిటల్లోనే నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చి రెండు మూడు సార్లు ఎంక్వైరీ చేస్తే నా కూతురు మీ దగ్గర పెరుగుతుందని తెలిసింది. ఇప్పుడు కూడా మీ ఇంటికి వెళ్ళొస్తున్నాను. అక్కడున్న వాచ్మ్యాన్ మీరు గుడికి వచ్చారని చెబితే నా కూతుర్ని చూడకుండా ఉండలేక ఇలా గుడికి పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్పి పార్వతి మిత్రకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు. మీ గురించి నేను కూడా విన్నాను, కానీ దయచేసి నా కూతుర్ని మీరు తీసుకువెళ్ళొద్దు, ఒకసారి ఇంటికి రండి మాట్లాడుకుందామని మిత్ర అంటూ ఉంటే, మాట్లాడుకోవడానికి ఏమీ లేదు, మర్యాదగా నా కూతుర్నిచ్చేయండి తీసుకెళ్ళిపోతాను అని చెప్పి పార్వతి లక్కీని లాక్కెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్కీ, నాన్న ప్లీజ్ నాన్న నన్ను తనతో పంపించొద్దు అని లక్కీ అంటూ ఉంటుంది. జున్ను కూడా మిత్రతో, అవును నాన్న, అసలు లక్కీ నిజంగా ఆవిడ కూతురో కాదో తెలియదు కదా, లక్కీని ఆవిడతో ఎలా పంపించడం వద్దు నాన్న అని జున్ను కూడా అడ్డుపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనీష, మిత్ర తల్లి పిల్లల్ని దూరం చేయడం కరెక్ట్ కాదు, ఆవిడ అన్ని వివరాలు కరెక్ట్గానే చెబుతుంది కదా, లక్కీని తనతో పంపించేయడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుందని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఒక్క నిమిషం అంటూ పార్వతిని అడ్డుకొని, మీకు ఎనిమిదేళ్ల క్రితం మున్నార్లోని హాస్పిటల్లో డెలివరీ అయిందని అంటున్నారు కదా, ఆ హాస్పిటల్ పేరేంటని చెప్పి అడుగుతుంది. దాంతో పార్వతి చాలా కాన్ఫిడెంట్గా జేజే హాస్పిటల్ అని చెప్పి అంటూ ఉంటే, మీకు డెలివరీ చేసిన డాక్టర్ పేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పార్వతి, అంటే డాక్టర్ పేరు ఎనిమిదేళ్ళు అవుతుంది కదా, అందుకే నాకు సరిగ్గా గుర్తులేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, నేను చెప్పిన ఎనిమిదేళ్ల క్రితం ఆ హాస్పిటల్లో డెలివరీ చేసిన డాక్టర్ పేరు సుజాత, అక్కడ కేవలం ఒక్క డాక్టర్ మాత్రమే ఉన్నారు, నాకు డెలివరీ చేసింది కూడా ఆ డాక్టరే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది.
మీకు డెలివరీ జరిగిన వారం ఏంటి అని చెప్పి పార్వతిని అడగడంతో పార్వతి తడబడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి శుక్రవారం పూట లక్కీ పుట్టిందని ఎన్నోసార్లు అరవింద అత్తయ్య గారు నాతో చెప్పారని అంటూ ఉంటే ఇకప్పుడు పార్వతి, ఏంటండి మీరు నా కూతురు కోసం వస్తే ఇలా ప్రశ్నలతో వేధించి కావాలని నా కూతుర్ని నాతో పంపివ్వకుండా చేద్దామనుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా పార్వతి చెంప పగలగొడుతుంది. నువ్వు ఈ వివరాలన్నీ చెప్పడానికి తడబడుతున్నప్పుడే నాకు అర్థమైంది, నువ్వు కావాలని లక్కీని తీసుకెళ్ళిపోవడానికి వచ్చావని. నువ్వు నిజానికి లక్ష్మి కన్న తల్లివి కానే కాదు, నువ్వు ఎవరు పంపిస్తే వచ్చావో మర్యాదగా చెప్పు అని లక్ష్మి పార్వతి రెండు చెంపలు కూడా వాయిస్తుంది. ఇక దాంతో పార్వతి మిత్ర లక్ష్మిల కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, డబ్బు కోసం నేను ఇలా నాటకం ఆడాను, మనీష గారే నాతో ఇదంతా చేయించారు, నన్ను క్షమించండి, బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను అంటూ ఆ పార్వతి మనీషాని ఇరికించేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో మిత్ర ఒక్కసారిగా మనీష చెంప పగలగొడతాడు.